ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉండి దైవ చిత్తాన్ని తెలుసుకున్నటకై దేవుడు ఈరోజు చక్కటి వర్తమానం మీ కొరకు సిద్ధపాటు చేసి ఉన్నారు. ఈ దినాన వాక్యము మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మీరు ఎవరికి దాసులు అన్న దానిపైన కొద్ది నిమిషాలు మనము మాట్లాడుకుందాం. జ్ఞాపకం చేసుకునండి, బైబిల్ గ్రంథములో చాలా వరకు మరి మనము అనేకులకు దాసులమై ఉన్నాము. కనుక మనందరము కూడా మనము వ్యక్తిగత పరిశీలన చేసుకొని ఎవరికి మనము దాసులమై ఉన్నాము అన్నది కొద్ది నిమిషంలో మన బైబిల్ గ్రంథంలో నుంచి మాట్లాడుకుందాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరం కూడా పరిశుద్ధమైన గ్రంథంలో తెరిచి ఒక మాటను చూసుకుందాం. యోహాను సువార్త పాఠంలో నుంచి యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనము మనము చదువుకుందాం.
కాబట్టి యేసు
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో,
తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే,
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే,
నిజముగా నాకు శిష్యులై ఉండి,
నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
సత్యమును గ్రహించెదరు.
అప్పుడు సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయునని చెప్పెను.
సత్యము స్వతంత్రులుగా.
దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు యూదులతో మాట్లాడుచున్న మాట ఏమన్నాడంటే, తనను ఎవరైతే నమ్ముతారో, వాక్యమును నమ్మి వాక్యమందు నిలిచిన వారు ఖచ్చితంగా ఆయనకు శిష్యులవుతూ ఉంటారు. అందుకని ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ మనము ఎవరికి దాసులము? దేవునికి దాసులమా, లేక ఈ లోక నాయకులకు దాసులమా, లేక ఈ లోకములో అధికారులకు మనము దాసులమా అన్నది మనం చూస్తూ ఉంటే, ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ యేసుక్రీస్తు చక్కగా మనతో మాట్లాడు. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులవుదురని, సత్యమును గ్రహించెదరని, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పుచూ ఉన్నాడు. ఎందుకంటే ఈ వాక్యము సత్యము, సత్యము గలది కనుక ఈ సత్యవాక్యమును మనము అనుసరించి, సత్యవాక్యమును మనము అనుసరించి నడిచినట్లయితే, మనము సత్యాన్ని ప్రేమించిన వారమైతే సత్యమునకు దాసులము. ఒకవేళ నీతిని అనుసరించి నీతి యొక్క అడుగుజాడల్లో గనక మనం నడిచినట్లయితే నీతికి మనము దాసులము. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాము చాలా మటుకు. ఇక్కడ ఏమన్నాడంటే 34వ వచనంలో ఏమంటాడంటే చూడండి, అందుకు యేసు పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. చూసారా? అంటే ఎవరు ఏ పని అయితే చేస్తారో వారు దానికి దాసులు. ఉదాహరణకి మనం ఉన్నాము, యేసుక్రీస్తు యొక్క శిష్యులుగా ఉన్నప్పుడు ఆయన శిష్యులు క్రీస్తుకు మాత్రమే దాసులు. ఎందరైతే క్రీస్తును అంగీకరించి వాక్యానుసారంగా నడుచుకుంటారో వారు మాత్రానికే క్రీస్తునకు దాసులు. మరొక మాట ఏమన్నాడంటే పాపము చేయు ప్రతి వాడును కూడా పాపమునకు దాసుడు. ఎందుకంటే ఆ పని వలన ఏ పని అయితే చేస్తామో ఆ పనికి మనము ప్రతిఫలము ఆశిస్తూ ఉంటాం. ఈ రోజుల్లో ఉద్యోగము చేసేవారు తమ ఉద్యోగానికి దాసులు. ఎందుకంటే ప్రతిరోజు వారి దినచర్య ఉద్యోగానికి వెళ్ళాలి. ఆ ఉద్యోగంలో వారు ఏ పనిలో నియమితులై ఉన్నారో ఆ పనిని సక్రమంగా చేయాలి. అలా ఒక నెలంతా కూడా అలా జరిగిన తర్వాత ఆ నెల ఆఖరిలో వారికి చేసిన ప్రతి పనికి జీతము వస్తూ ఉంటది. అలాగనే క్రీస్తుని అనుసరించి వాక్యమునకు లోబడిన వారమై క్రీస్తు యొక్క దాసులుగా మనం ఉంటే యేసుక్రీస్తు దగ్గర ఏ కృప అయితే ఉన్నదో ఆ కృపని మనం పొందుకుంటూ ఉంటాం. ఆయన కృప పొందుకున్న మనందరం కూడా ఆయనకు దాసులము. ఇక్కడ రెండవది ఒక మాట ఏమన్నాడంటే, మీరు పాపము చేస్తున్నారు కనుక పాపమునకు దాసులము. చూసండి, పాపము చేస్తూ ప్రతి వాడు కూడా పాపమునకు దాసులము. అయితే పాపమునకు వచ్చే జీతం ఏంటి? మరణము. ఆ మరణము ఖచ్చితంగా పాపము చేసే వ్యక్తి పొందవలసిన వాడై ఉంటాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇది ప్రతి దినచర్యలో మన జీవితంలో జరుగుతున్న ఒక భాగము. అందుకని ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ యేసుక్రీస్తుకు దాసులుగా ఉన్నామా లేదా క్రీస్తునకు దాసులుగా ఉన్నామా అన్నది ఒకసారి మనం ఆలోచన చేస్తే, మన హృదయంలో ఎవరున్నారు, మన ఆలోచనలో ఎవరున్నారు, మనం ఏం పని చేస్తున్నాము, ఎవరికి మనం లోబడుతున్నాము, ఎలా మనం జీవిస్తున్నాము అన్నదాన్ని మనం చూస్తూ ఉంటే ప్రభుని జ్ఞాపకం చేసుకోండి. కొంతమంది ఏమో క్రీస్తునకు దాసులైనారు, మరికొంతమంది ఏమో పాపమునకు దాసులై ఉన్నారంట. ఇంకా మరికొంతమంది మనం చూస్తూ ఉంటే ఒకసారి ఈ మాటను మనం ఖచ్చితంగా చదువుకోవాలి. చూడండి, రోమా పత్రిక 16వ అధ్యాయము 18వ వచనం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి చదవండి.
అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు కాక
అట్టి వారు అమ్మ 16 నుంచి 17వ వచనం కానించి మనం జ్ఞాపకం చేసుకుందాం.
సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగజేయు వారిని కనిపెట్టియుడని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను.
వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. వారిలో నుండి
వారిలో నుండి తొలగిపోవుడి.
అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు
అట్టివారు మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు కాక తమ కడుపునకే దాసులని వారు ఇంపైన మాటలను
తమ కడుపునకే దాసులు ఇంపైన ఇచ్చకముల వలనను నిష్కపటుల మనసు
ఇచ్చుకముల వలన నిష్కపటమైన మనస్సులను మోసపురుచుదురు.
మోసపుచ్చుదురు.
చూసారా, ప్రభు జ్ఞాపకం చేసుకుని వీళ్ళు ఏమన్నారంట? ఈ కడుపుకు దాసులైన వారు ఏం చేస్తారంట చూడండి, ఇంపైన మాటలు చెబుతూ ఉంటారు, విచ్చకమ మాటలు చెబుతూ ఉంటారు, నిష్కపటమైన మనసులను చెరుపుతూ ఉంటారు, వారి మనసులను మోసపరుచుతూ ఉంటారు.
ఇంపైన మాటల వలన, ఇచ్చకముల వలన నిష్కపటుల మనసులను మోసపుచ్చు.
వీరు కేవలము దేని కొరకు ఈ మాటలు చేస్తూ ఉంటారంటే, అనేకులు దేని కొరకు వీరు మోసం చేస్తుంటారు, అనేకులు దేని కొరకు ఈ లోకంలో విచ్చకపు మాటలు మాట్లాడతారు, ఎందుకు మనము ఈ లోకంలో కపటంగా జీవిస్తామంటే, కేవలము మనం ఈ లోకములో తినటానికి త్రాగటానికి మాత్రమే మనం ఈ లోకానికి వచ్చిన వారిగా కనబడుతూ ఉంటాం. అందుకనే నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అనేసి ప్రతి మనుషుడు కూడా ఈ ప్రాణాన్ని ఉంచుతూ ఉంటాడు. ఈ చాలా వరకు తిని తాగటానికి ఈ తమ ప్రాణములను ఆయాసపరుచుకుంటూ ఉంటారు. ఈ భూప్రపంచంలో ఎంత కష్టపడినా ఒకవేళ క్రీస్తు కొరకు మనం ప్రయాసపడి పరలోకమునకు చేరాలని ఆశ కలిగిన ఈ లోకానుసారంగా మనము జీవించడానికి లోకానుసారమైన ఆహారం మనము సంపాదించుకునే వారిగా ఉంటాము. లేదా ఈ లోకములో పాపము చేస్తూ పాపం వలన వచ్చిన ఆహారమును ఈ శరీరానికి అందిస్తూ ఉంటాము. లేదా ఈ లోకములో విచకపు మాటల వల్ల అనేకులను మోసపుచ్చి ఆ ధనము చేత ఆహారాన్ని కొనుపుచ్చుకుంటూ ఉంటాము. ఏ పని చేసినా ఈ లోకములో ఈ జానడు పొట్ట కోసమే ఈ లోకములో మనం జీవిస్తూ ఉంటాం. అందుకే చిన్నప్పుడు మన పెద్దలు, మన పితరులైన వారు ఒక సామెత వాడతారు. ఏంటంటే కూటి కొరకు కోటి విద్యలంట. విన్నారా? కూటి కొరకు కోటి విద్యలు. ఈ లోకంలో మనుష్యుడు బ్రతకటానికి ఎన్ని చోట్ల అనేక విధాలుగా ప్రయాసపడతాడో ఒకసారి మనం ఆలోచన చేసుకున్నట్లయితే జ్ఞాపకం చేసుకునండి. నీవు క్రీస్తునకు దాసులుగా ఉన్నావా, లేదా సాతానుకు నీవు దాసులుగా ఉన్నావా? మూడవదిగా నీ కడుపుకు నీవు దాసుడువా అన్నది నువ్వు ఒకసారి ఆలోచన చేస్తే చాలా మటుకు ఈ లోకంలో మనందరము కూడా ఈ జానడ పొట్ట కోసమే ప్రయాసపడుతున్నాం కనుక ఈ లోకములో క్రీస్తుని విడిచిపెట్టి తిరుగు వారందరూ కూడా, ఈ లోకానుసారంగా సంతోషాన్ని అనుభవించు వారందరూ కూడా క్రీస్తునకు దాసులు కాలేరు. వీళ్ళంతా ఎవరికి దాసులంటే సాతానుకు దాసులు, లేదా తమ కడుపుకు తామే దాసులు. దేవునికి స్తోత్రం. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఎవరైతే నిష్కపటముగానో అనేక విధాలుగా అనేక జనులు మోసపుచ్చుకుంటూ ధనాన్ని సంపాదించుకుంటారో వాళ్ళందరూ కూడా తమ కడుపుకు తామే దాసులమని ఎంచుకుంటూ ఉంటారంట. దేవునికి స్తోత్రం. ప్రభును జ్ఞాపకం చేసుకోండి, గలతీయులు రాసిన పత్రికలో ఒక మాట ఉంటది. ఆ మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే బైబిల్ మనము చూసుకుంటూ బైబిల్ అనుసారంగా, బైబిల్ చిత్తానుసారంగా మనం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభు ఒక ప్రణాళిక చొప్పున మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటానంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గలతీయులు రాసిన పత్రిక ఒకసారి చూడండి, 4వ అధ్యాయము 8వ వచనం చూడండి ఒకసారి.
ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారు
ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుని కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారై మరి విశేషముగా దేవుని చేత వెరగబడిన వారమై ఉన్నాము కనుక బలహీనమైనవి, నిష్ప్రయోజనమైనవి మూల పాఠములంతటా మరలా తిరగనేలా, మునుపటి వాటి వలె మరలా వాటికి దాసులై ఉండి గోరినెలా.
నిజమునకు దేవుళ్ళు కాని దాసులై మీరు దేవుని ఎరిగిన మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారినై ఉన్నారు. బలి బలహీనమైనవి, నిష్ప్రయోజనమైనవి, మూల మరలా తిరిగి మునుపటి వాటి వలె మరల వాటికి దాసులై ఉండగోరెలా.
దేవునికి స్తోత్రం. మన పితరులైన వారు చాలా వరకు ఎలాంటి వారంటే దేవుని వెరగకయే ఇతరులకు దాసులై ఉన్నారు, దేవుని కాని వారికి దాసులై ఉన్నారు. ఇప్పుడు మనము దేవుడెవరో మనకి తెలుసు, నిజమైన దేవుడు ఎవరో మనకి తెలుసు. అయితే ఇప్పుడు దేవుని వెరిగిన మనము ఎవరికి దాసులుగా ఉన్నాము? దేవునికి దాసులమా లేక ఈ లోకానికి దాసులమా? నువ్వెవరికి దాసులుగా ఉన్నావు? ఎవరికి దాసత్వం చేస్తున్నావు? ఎందుకంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, క్రీస్తు నిన్ను ఒక ప్రణాళిక చొప్పున, క్రీస్తు నిన్ను ఒక ప్రణాళిక చొప్పున పిలిచి ఉన్నాడు. ఆ ప్రణాళిక దేవుడు నీ పక్షమున ఉంచి ఉన్నాడు కనుక నువ్వేం చేయాలంటే దేవుడు నీ పట్ల పెట్టిన ప్రణాళికను తెలుసుకొని ఆ ప్రణాళిక నెరవేర్చడానికి నువ్వు క్రీస్తునికి దాసుడిగా ఉండవలెను. లేదా అపవాది నీపైన పెట్టిన ఒక ప్రణాళిక ఉన్నది, ఆ ప్రణాళిక అపవాది చేయు క్రియల చేత అపవాది యొక్క ప్రణాళిక నీవు నెరవేర్చిన వాడు అయితే నీవు అపవాదికి దాసుడు అవుతావు. లేదా నీకు ఆహారమై ఆకలయ్యి ఆ ఆకలి మంటకు తట్టుకోలేక ఆహారము సంపాదించుకోవడానికి నీవు ఈ లోకములో అనేకులను మోసం చేస్తూ ఉన్నట్లయితే నీవు నీ కడుపుకు నీవు దాసుడు అయి ఉంటావు. జ్ఞాపకం చేసుకోండి. ఇంకా మన పితరులైన వారు దేవుడెవరో తెలియకనే వారు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉండి వారికి దాసులై ఉన్నారంట. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇప్పుడు కాలము సమీపముగా ఉన్నది, కాలము పరిపూర్ణమవుతుంది కనుక మనము ఎవరు దేవుడో మనకి తెలుసు కనుక ఆ దేవునికే మనము దాసులమై ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. కనుక జ్ఞాపకం చేసుకొని నీవు ఎవరికి దాసులవు, ఏ లోకములో ఈ లోకములో ఎలా నువ్వు జీవిస్తూ ఉన్నావు అన్నది మనం ఆలోచన చేస్తూ ఉంటే చాలా మటుకు మన బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. బైబిల్ గ్రంథంలో అపొస్తలుడైన పౌలు అంటాడు, ఏమంటాడంటే నేను క్రీస్తునకు దాసుడని, ఎవరికి దాసుడట? ఫిలిప్పీయులకు రాసిన ఫిలిప్ అంటాడు, నేను క్రీస్తుకు మాత్రానికే దాసుని అంటాడు. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, నేను క్రీస్తుకు మాత్రానికే దాసులను. అపోస్తలుడైన పేతురు గారు అంటాడు, నేను క్రీస్తుకే దాసుని అంటాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యూదా పత్రికలో ఆ ప్రకటన గ్రంథం యూదా కూడా, ఆయన కూడా యూదా పత్రికలో కూడా యూదా ఏమంటాడంటే, నేను క్రీస్తునకు దాసులని అపోస్తులైన పౌలు పేర్కొంటాడు. ఇట్లా ప్రతిసారి కూడా అపోస్తులైన పౌలు ఏం చేస్తాడంటే, నేను క్రీస్తుకు మాత్రానికే దాసుని, నేను క్రీస్తుకు మాత్రానికే దాసునని ఆయన పదే పదే మనకి చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఒక ప్రశ్న మనకి మనమే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఎవరికి దాసులము? ఒకసారి ఆలోచన చేయండి, ఆలోచించేయండి, ఒకసారి ఆలోచించేయండి. ఎందుకంటే ప్రతి మనుషుడు కూడా ఆలోచించవలసిన సమయం ఇది. నీవు అధికారులకు దాసులువా, లేక ఈ లోకములో దేవుళ్ళు కాని వారికి నువ్వు దాసుడువా, లేక అపవాదికి దాసుడువా, లేదా పాపమునకు దాసుడువా, లేదా క్రీస్తునకు దాసుడువా? ఎవరికి నీవు దాసుడువని? నా మటుకు నేనైతే క్రీస్తుకు దాసుడనని అపోస్తులైన పౌలు మనతో మాట్లాడుచున్నాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుని మనము క్రీస్తుకు మాత్రమే మనము దాసులమై ఉండాలి. క్రీస్తుకు మాత్రమే మనము దాసులముగా ఈ లోకంలో జీవించాలి. క్రీస్తు మనపైన ఉంచిన ఒక ప్రణాళిక చొప్పున ఆ ప్రణాళికను నెరవేర్చటానికి మనం ఈ లోకంలో ప్రభు సన్నిధికి రావలసిన వారిగా ఉండవలసిన వారమైతాం. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో జీవిస్తున్న నీవు నీ జీవిత కాలంలో దేని కొరకు నువ్వు దాసత్వము చేస్తున్నావు? ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఆహారము లేక ఐగుప్తీయులకు బానిసలుగా వెళ్ళిపోయారండి. వాళ్ళు ఇంచుమించు అనేకమైన సంవత్సరములు ఐగుప్తీయులకు దాసులుగా ఉన్నారు. వారు ఇజ్రాయేల్ ప్రజలను ఎట్టి శాటరు చేయించుకొని వారికి ఆహారం అనేది సమృద్ధిగా పెట్టక అనేకమైన హింసలు పెట్టేవారు, అనేకమైన బాధలు పెట్టేవారు. అప్పుడు ఆ ఇజ్రాయేల్ ప్రజలు ఏమన్నారంటే, అయా మమ్మల్ని రక్షించే నాయకులు లేడా, మమ్మల్ని కాపాడే దేవుడు లేడా, ఒక దేవుడు మాకు లేడా అనేసి వారు ఎంతగానో కన్నీళ్లు విడుస్తూ ప్రతిరోజు ఆహారం కోసమేమి, రక్షణ కోసమేమో, విడుదల కోసమేమో ఆ ఎట్టి చాకరీ చేయలేక నిత్యము దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటాడు. అప్పుడు దేవుడు వారి మొర విని వారి కొరకు ఒక నాయకుని ఏర్పాటు చేసి ఆ నాయకుని ద్వారా వారి ఐగుప్తు దేశం నుంచి కనాను దేశము అనగా పాలు తేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపిస్తూ ఉంటాడు. వారి దగ్గరికి వెళ్ళిన ఆ నాయకుడు మోషే. ఆ నాయకుడిగా ఉన్నప్పుడు మోషే ఫరో దగ్గరికి వెళ్ళి ఫరోని ఆ బ్రతిమలాడి మా ప్రజలను మాతో పంపన్నప్పుడు ఫరో సైన్యము ఒప్పుకోనక మోషేకు అనేకమైన ఎదురు దెబ్బ తగిలించాడు. అయితే మరి ఎక్కువగా ఇజ్రాయేల్ ప్రజలను హింస పెట్టే సమయంలో దేవుడు మోషేతో మాట్లాడి ఐగుప్తుల యొక్క హృదయం కఠినపరిచి వారి పక్ష దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తూ ఆ మోషే నాయకత్వంలో ఇజ్రాయేల్ ప్రజలను బయటకు తీసుకొచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. వారు వస్తున్న మార్గంలో వారికి ఎర్ర సముద్రం వస్తుంది అడ్డు. ఎర్ర సముద్రంలో దాటడానికి దేవుడు గొప్ప సహాయము చేస్తూ ఉంటారు. అంత సహాయము పొందిన ఇజ్రాయేల్ ప్రజలు తీరా ఎర్ర సముద్రము దాటి ఒక పర్వతం దగ్గరకు వచ్చేలకి అక్కడ దేవుడి పైన తిరుగుబాటు చేస్తారు. ఏమని తిరుగుబాటు చేస్తారో తెలుసా అండి? ఏమండి మోషే, ఏమాయ మోషే గారు, ఐగుప్తు దేశంలో మాకు ఆహారం లేక మీ దగ్గరకు వచ్చామా, తినడానికి మాకు ఆహారం లేదు, సవిసారం లేని భోజనం పెడుతుంటారు, ఏంటి ఆ మన్నా ఏంటి, అందులో రుచి లేదు పసి లేదు అనేసి దేవుని పట్ల మోషే పట్ల వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు వారికి తిరుగుబాటును చూసి మోషే ద్వారా మరి ఆకాశం నుండి పూరేళ్ళు పంపుతూ ఉంటాడు. జ్ఞాపకం చేసుకోండి. ఇది నానా మనము కూడా దేవుని చేత ఏర్పరచబడి దేవుని చేత పిలువబడి ఆయన పిలుపుకు తగినట్లుగా జీవిస్తూ కొన్ని కొన్నిసార్లు ఆ పిలుపును విడిచిపెట్టి లోకంలో తిరుగుతూ మా దేవుడు ఏం చేస్తాడు మాకు, మా దేవుడు ఏం న్యాయం చేస్తాడు మాకు అనేసి ఈ లోకంలో అనేక విధాలుగా ప్రజలు బాధపడుచున్నారు. జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి ఆలోచించమ్మా, దేవుడు నీ కోసం ఏమి చేయలేదా? దేవుడు నీ కొరకు ఏమి కార్యము చేయలేదా? నీవు దేవునికి దాసులమంటే దేవుడి కార్యములు ఖచ్చితంగా నీవు రుచిస్తావు. మనందరము కూడా సాతానుకు దాసులమై సాతాను క్రియలు జరిగిస్తున్నాము, లేదా ఈ కడుపుకు దాసులమై ఈ కడుపుకు కావాల్సిన అన్ని కూడా మనము సమకూరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో, నువ్వు ఎవరికి దాసులవు ఒకసారి ఆలోచించు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు మన పితరులైన వారు దాదాపు అనేకమైన సంవత్సరములు ఆ బాధను తట్టుకోలేక దేవుడికి ప్రార్థన చేయగా దేవుడు వారు మరణ ఆలకించి వారి కొరకు మోషేని పంపించి మోషే నాయకత్వంలో వారిని అరణ్య మార్గంలో నడిపిస్తూ ఉండగా వాళ్ళు 40 సంవత్సరాలు అరణ్య మార్గంలో నడిచినప్పుడు వారు వేసుకున్న వస్త్రములు కానీ వారు వేసుకున్న చెప్పులు కానీ చిరగలేదు, అరగలేదు. అయినా సరే అటువంటి మహాకృప చేత నడిపిస్తున్న మన పితరులు ఏం చేశారంటే దేవుడి పట్ల తిరుగుబాటు చేశారండి. కేవలము ఆహారము కోసము, కేవలము మాంసము కోసము. ఈ రోజున నీవు దేని కొరకు దేవుని పట్ల తిరుగుబాటు చేస్తున్నావు?
డబ్బు కోసం తిరుగుబాటు చేస్తున్నావా? ధనము కొరకు నువ్వు తిరుగుబాటు చేస్తున్నావా? లేక నీకు దేని కొరకు నువ్వు ప్రభు పట్ల తిరుగుబాటు చేస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. దేవుడు నీకు సర్వమును అనుగ్రహించాడు. దేవుడు సర్వము నీకు సమకూర్చి ఉన్నాడు. నువ్వు ఈ లోకంలో దేనికి దాసుడవై తిరుగుచున్నావు? కొంతమంది తాగుడుకు బానిస అవుతారండి, మరికొంతమంది వ్యభిచారానికి బానిసలు అవుతూ ఉంటారు, మరికొంతమంది దొంగతనానికి బానిసలు అవుతూ ఉంటారు, మరికొంతమంది అనేక విధాలుగా వారు తమ తమ క్రియలను బట్టేసి వారు అనేక విధాలుగా కొన్ని ఈ లోకంలో ఉన్నటికి దాసులు అయిపోతారు. ప్రభు జ్ఞాపకం చేసుకుని మనమైతే క్రీస్తు యొక్క ప్రణాళికలో ఉన్న గుర్తెరిగి క్రీస్తుని గురించి తెలుసుకున్నాం కనుక మనము క్రీస్తుకు మాత్రమే మనము దాసులుగా ఉండవలసిన వారే ఉన్నాము. ప్రభు జ్ఞాపకం చేసుకొని నీ అంతరంగంగా నువ్వు ప్రార్థన చేసుకో. నేను ఎవరికి దాసుని ప్రభువా? ఈ లోకంలో దేనికి దాసులుగా ఉన్నామయ్యా? ఒక్కసారి నువ్వు మమ్మల్ని మా పక్షము నుండి నాకు తెలియపరచు ప్రభు అని నువ్వు ప్రభువుని అడిగినట్లయితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యము జరిగించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపాశక్తి సంపూర్ణుడా, సర్వలోకములకు అధిపతి యెహోవా, నీకే లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. ఇదిగో మా పితరులైన వారు ప్రభా, ఈ లోక సంబంధం ఈ లోకాన్ని అనుసరించి నడిచిన వారందరూ ఈ లోకానికి దాసులైనారు ప్రభా. ఈ లోకానుసారంగా వారు కడుపుకు దాసులు, ఈ లోకానుసారంగా అనేక విధాలుగా కోల్పోయినారు తండ్రి. మా పితరులైన వారు కూడా ఆహారం కొరకు, ఆకలి దప్పులు తీర్చుకున్నాడు కొరకు ప్రభా నీ పట్ల తిరుగుబాటు చేస్తున్నారయ్యా. అయ్యా, అటువంటి వారికి మేము దాసులుగా ఉండకుండా ప్రభువా, ఇదిగో నీకు మాత్రమే దాసులుగా మేము ఉండుటకు కృప చూపించండి అయా. ఈ లోకంలో చాలా వరకు అనేకులు పాపమునకు కట్టుబడి పాపమును చేస్తూ పాపమునకు దాసులుగా ఉన్నారయ్యా. ఆ పాపము నుంచి విడిపించి నీ బిడ్డలుగా ముద్రించి కేవలం నీ నామాన్ని మహిమపరుస్తూ నీకు దాసులుగా ఉండి సర్వలోకమునకు సర్వ సృష్టికి నీ వాక్యమును అనేక విధాలుగా అందజేస్తూ ప్రభువా నీ కృపలో మమ్మల్ని ఉంచమని మీరే సహాయం తెచ్చండి తండ్రి. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా నీ కృపలో భద్రపరచు, మీరే సహాయం తెచ్చమని, సమస్తం నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ వందనాలు. మరి గమనించండి, ఈ వీడియోని మరి మొదటి నుంచి చివరి వరకు మీరు చూసినట్లయితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అలాగనే ఈ వీడియోని, ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అనేకులకు పరిచయం చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ యూట్యూబ్ ద్వారా అనేకులు ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మరి లైవ్ ప్రోగ్రాముల్లోనూ లేదా ప్రతి మంగళవారం జరుగుతున్న స్వస్థత ఆరాధనకు భద్రాచలంలోను, ప్రతి ఆదివారం జరుగుతున్న ఆరాధనలోను మీరు పాలు పంచుకొని దేవుని యొక్క కృపయు ఆశీర్వాదము పొందవలసిన వారుగా మిమ్మల్ని మేము కోరుకొనుచున్నాం. గమనించండి ప్రియులారా, ప్రతి మంగళవారం కూడా భద్రాచలం రాజుపేట కాలనీ గ్రేస్ కల్వరి ప్రత్యక్షత మందిరమందు ప్రతి మంగళవారము ఉదయం 11 గంటల నుంచి అనేకమైన రోగులకు స్వస్థత ప్రార్థన జరుగుతూ ఉంటాయి. ఆయా ప్రాంతంలో నుంచి అనేకులు వచ్చి స్వస్థత పొందుతున్నారు, రక్షణ పొందుతున్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్న నీవు కూడా ఒకవేళ ఏ సమస్యలో నువ్వు కట్టబడి ఉన్నావు, ఏ ఇరుకులు ఇబ్బందులు నువ్వు కట్టబడి ఉన్నావు, ఒకవేళ దేవుడు నీకేక ప్రేరేపణ ఇస్తే ఖచ్చితంగా నీవు భద్రాచలం మా మందిరానికి వచ్చి అక్కడ ప్రభు సన్నిధిలో పాలు పంచుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు గొప్ప ఆశీర్వాదము అనుగ్రహించబడును గాక. ఆమేన్.